హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మేము బస్ జర్నీ చేస్తున్నామండి. ఫస్ట్ టైం అనమాట మ్యారేజ్ అయ్యాక ఇట్లాగా లోకల్లో బస్ జర్నీ చేయడం అండి. బేసిక్గా అయితే బెంగళూరు, హైదరాబాద్ ఇలా బస్లో జర్నీ చేసాము. But first time free bus అన్నాక ఫస్ట్ టైం ఎలా ఉంటుందో చూడాలనుకున్నాం. అండ్ ఎందుకు బస్ జర్నీ అంటే కార్కి రిపేర్ ఇచ్చిందండి. సో దానివల్ల సర్వీస్కి ఇచ్చున్నాము. దా అందుకని సరే ట్రై చేద్దాము అనుకున్నాం. అండ్ రెంట్ కార్ తీసుకోవచ్చు కదా అంటే అవును, ఆబ్వియస్లీ తీసుకోవచ్చు. బట్ మేము చెప్పామన్నమాట, లేడీస్కి ఫ్రీ బస్ కదా, చూద్దాం, ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఎంత ఎలా ఉంటుంది, పిల్లలకి కూడా అలవాటు అవ్వాలి కొంచెం బయట సొసైటీ అని చెప్పి. అండ్ అయితే మేము చూసారు కదా, మొత్తం ఖాళీ అండి. ఈరోజు ఫెస్టివల్ అనమాట, వినాయక చవితి రోజు ఫుల్ ఖాళీ అయిపోయింది. అసలు బస్సులే రాలేదు, ఎక్కడ ఒకటి రెండు ఉన్నాయి. బట్ మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు ఫ్రీ బస్ అయితే ఎక్కలేదండి. మేము సూపర్ లగ్జరీ అయితే ఎక్కినాం. ఎందుకంటే కావలి నుంచి ఒంగోలు వెళ్ళాలి. సో ఇంత లాంగ్ మనం పిల్లల్ని వేసుకొని ఇంకా ఇంత నైట్ అయింది కదా, అక్కడ లాస్ట్ బస్ అందదనమాట. అక్కడ నుంచి వేరే పల్లెటూరుకి వెళ్ళాలి ఒంగోలు నుంచి. సో ఇంత లాస్ట్ బస్ అందదు కాబట్టి ఇంకా సూపర్ లగ్జరీ ప్రిఫర్ చేసినాం. అదే అంటున్నాడు మా ఆయన, మీ వల్ల మా నాకు ఏ ఆదాయము లేదు అని చెప్పి. అండ్ చెమట చూసారా ఎలా ఆడుతుందో. మా ఆయన్ని ఏసీ బస్ కాదా ఇది అంటే, ఇది విండో తీసి ఇదిగో ఏసీ వస్తుంది అన్నాడు. బట్ మా కొడుకు మాత్రం ఫుల్ హ్యాపీ, బాగా నచ్చింది. అందరం ఫ్యామిలీ అంతా అలా ఫ్రీగా వెళ్ళడం. ఎప్పుడు ఒక కార్లో అందరం ఎవరి పాటికి వాళ్ళు ఉంటా ఉంటాం కదా. అండ్ ఇక్కడ ఏంటంటే ఇద్దరిద్దరు కూర్చోవడం, వాళ్ళు అక్కడ కూర్చోవడం, మేము ఇక్కడ కూర్చోవడం, అలా ఫన్నీగా అనిపించిందేమో. అండ్ కావల్లో అయితే బాగా బొమ్మలు అయితే ఎక్కువ పెట్టారు ఈసారి వినాయకుడివి. చాలా రష్ ఉందండి. సత్య ఉంది కదా, సత్య ఎలక్ట్రానిక్స్ అనేది ఓపెన్ చేశారండి కావల్లో కొత్తగా. సో అది ఆ రోజే ఓపెనింగ్లో ఉంది. నెక్స్ట్ ఒంగోలుకి వచ్చాక బస్ మారామండి. ఇది కొంచెం ప పల్లె వెలుగు బస్సు అనమాట. దీనికి మాత్రం మాకు ఫ్రీ బస్సే. ఇక్కడ మా ఆడపడుచు మాకు ఇక్కడ మా ఆడపడుచు ఇక్కడ కూడా మమ్మల్ని మోసం చేసింది. ఏంటంటే ఆధార్ కార్డు తెచ్చుకోలేదంట. సో అందుకని మేము వాళ్ళు ఏం కాదులే అంటున్నా కానీ లేదు లేదు టికెట్ తీసుకోండి మా నా వరకు ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటుంది. సో అందుకని ఇంకా తనకి కూడా టికెట్ తీసుకుందాం అనుకుంటే ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఊరు వాళ్ళు తెలిసిన వాళ్ళు కనిపించారు. వాళ్ళు లేదు నేనే తీసుకుంటానని చెప్పి తీసుకున్నారండి. సో ఇలా అయితే మా ఫ్రీ బస్ చూసారు కదా, టికెట్ ఫస్ట్ టికెట్ అనమాట. మేము డబ్బులు కట్టకుండా బస్ ఎక్కింది, అందుకని గుర్తుగా ఉంటుందని దాచిపెట్టుకున్నామండి. స్త్రీ శక్తి అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు టికెట్లో.